ఎమ్మిగనూరులో పక్షుల ప్రేమికుడు ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గుడేకల్ దేవదాస్ ప్రత్యేకంగా పక్షుల ఆహారం కోసమే 5 సంవత్సరాల నుండి పంట పండిస్తున్న పక్షి ప్రేమికుడు దేవదాస్. గత 5 సంవత్సరాలుగా పక్షుల కోసం తనకున్న 75 సెంట్ల పొలంలో సజ్జ పంట ఏర్పాటు చేసిన వైనం. పక్షుల ప్రేమికులు అక్కడక్కడ పక్షులను సంరక్షణ కోసం వారి వంతు సహాయ సహకారాలు చేస్తున్నారు. అలాంటి వారిలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాస్ ఒకరు. ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గుడిగల్ దేవదాసు పక్షి ప్రేమికుడు. అంతరించిపోతున్న పక్షులను సంరక్షించాలన్న ఉద్దేశంతో ఈయన తన వంతు సహకారం అందిస్తున్నాడు. ఊరిలో అంత పత్తి, వరి పంటనే సాగు చేస్తుండడంతో పక్షులకు గింజలు దొరకడం కష్టంగా మారడంతో దేవదాసు తనకున్న 75 సెంట్ల పొలంలో పక్షుల కోసం ప్రత్యేకంగా సజ్జ పంటను సాగు చేస్తూ వాటి ఆకలి తీరుస్తున్నాడు. మనిషికి మనిషి సహాయపడని ఈ రోజుల్లో మూగజీవాల సంరక్షణకు పాటుపడుతున్న పక్షి ప్రేమికుడు దేవదాస్కే అందరూ హ్యాట్సాప్ చెప్పాల్సిందే. దాదాపుగా ఈ పంట రావడానికి 3 నుంచి 4 నెలల సమయం పడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం 35,000 నుండి 40,000 వరకు ఖర్చు అవుతుంది.
ఎమ్మిగనూరు మండలము గుడికలకు చెందిన దేవదాస్ అని నేను పక్షులకి సద్దలు వేయడము, పంట వేయడం జరిగింది. ఈ ఆలోచన రానికి కారణము 2020లోన కరోనా టైంలోన రాజేశ్వర హోటల్ దగ్గర బస్టాండ్ కాడ ఒక తల్లిదండ్రులు లేని వ్యక్తి లాక్డౌను 1 గంట వరకు కంప్లీట్ చేయడం వల్ల సాయంత్రం వరకు హోటల్ లేనందువలన ఆయన నోరు తెరిచి అడిగాడు, నాకు అన్నం తీసుకొని రండి బాబు సాయంత్రం పూట అని చెప్పేసి. మనిషి అయితే అడగగలిగాడు, పక్షులైతే అడగమని చెప్పేసి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలు వేయడం జరిగింది. వాటికి ఈ వేసే ఆలోచన నాకు రానికి కారణము ఆయన బస్టాండ్ కాడ అన్నం అడిగిన దానికి. ఈ విధంగా నేను పక్షులకి సహకరిస్తూ ఉన్నాను. 2020 నుంచి ఇప్పుడు 2025 అంటే 5 సంవత్సరాల నుంచి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలకి వేస్తూనే ఉన్నాను. దాతలు ఎవరేం లేదు సార్, ఇది సొంతం కృషే, సొంత అమౌంటే. పంటకు వచ్చేసి 35,000 అవుతుంది. ఈ పొలాన్ని ఏరే పంట వేసుకొని నేను పంట తీసుకొని నేను లబ్ధి పొందకుండా నేను ఈ 75 సెంట్లని నేను పక్షులుగానే వాటికి నేను పంట వేస్తున్నాను. నా సొంత డబ్బులే నేను 35,000 పెట్టి నేను పంట వేస్తున్నాను సార్.
నీ పేరు?
నా పేరు దేవదాస్ సార్, గుడికల్ గ్రామం సార్, ఎమ్మిగనూరు మండలం.